నేను హరి వాస్తు దగ్గర ఓ ప్లాన్ తీసుకుందాం అనుకుంటున్నా, కానీ ఆయన దగ్గర ప్లాన్ తీసుకుంటే నేను చచ్చిపోతానని నాకు భయం వేసింది అంటున్నాడు. అదేంటి సార్ అలా అంటున్నారు అన్నాడు. మా ఊర్లో ఇల్లు కట్టారు, ఆయన ఇల్లు ప్లాన్ ఇచ్చారు. ఆ ప్లాన్ తీసుకోవడం వల్ల ఐదుగురు చచ్చిపోయారు. ఆ ఇంట్లో ఎవరు దిక్కులేదు. ఇప్పుడు ఐదుగురు చచ్చిపోయిన ఇంట్లో ఆయన ప్లాన్ ఇచ్చాడంటే నేను ఆయన దగ్గర ప్లాన్ తీసుకుని నేనేం కట్టను, నేను సావడం నాకు ఇష్టం లేదు.
నేను ఇచ్చిన ప్లాన్ వల్లనే చనిపోయిండ్రు అని ప్రూవ్ చేయాలి. ఇప్పుడు నా ప్లాన్ వల్ల చనిపోయినా నేను ఎట్లా కన్ఫర్మ్ చేస్తారు? కొన్ని అదే స్థాపత్య వేదం నేర్చుకున్న వ్యక్తులను పిలవండి, అదే ఇంటికి పిలవండి, నేను ఇచ్చిన ప్లాన్ యాజ్ it is దింపిండ్రా. నే వాడు దొంగనా కొడుకు మీతో తిరిగి వాడు నాకు ఫోన్ చేసి ఇట్లా జరిగింది కదా నేను యూట్యూబ్లో పెట్టుకుంటా అది ఇది అంటే అవన్నీ నాకు సంబంధం లేదు, దాంతోనే నువ్వు కన్ఫర్మ్ చేస్తావు అని చెప్పిండంట. అందరికీ నమస్కారం అండి. సో మన హరి వాస్తు నుంచి ప్లాన్ తీసుకుంటే ఒక దుర్మార్గుడు, అంటే వాస్తుని భ్రష్టు పట్టించే ఒక వ్యక్తి చాలామందికి ఒక అసత్య ప్రచారం చేస్తున్నాడంట. హరి వాస్తు నుంచి ప్లాన్ తీసుకుంటే పాప చనిపోయింది, వాళ్ళ ఇంట్లో చనిపోతారు, ఇట్లా దుష్ప్రచారం చేయడం అనేది ఒకటి కామన్గా మారిపోయింది. ఎందుకంటే పని పాట లేని వాళ్ళు చేసే మాట. సో దీని గురించి నాకు శ్రీధర్ గారు ఈరోజు మాట్లాడుతున్నారు, ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం సార్ దీని గురించి అని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు దాని గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. చెప్పండి, నిన్న ఎవరో ఫోన్ చేశారని చెప్పారు, అజయ్ అని చెప్పి.
ఇప్పుడు
అసలు ఏం చెప్పారు?
నిన్న యాక్చువల్గా
ఎందుకంటే మా మా ఆఫీస్కి కూడా ఎవరో ఫోన్ చేశారంట. సో మీరేం మాట్లాడారు చెప్పండి.
యాక్చువల్ నాకు నిన్న మధ్యాహ్నం ఫోన్ వచ్చిందండి. ఆయన తిరుపతి నుంచి అజయ్ అండి, తిరుపతి నుంచి.
ఓకే, తిరుపతి నుంచి అజయ్. ఓకే,
సరే ఇలాగా నేను సరే హరి వాస్తు అని అడిగాడు. హరి వాస్తు కాదు సార్, నేను పక్కన ఆయనే అజయ్ అని పెట్టాడు.
తిరుపతి అంటే ఆ కుక్కల దొడ్డి అని చెప్పిండు ఆయన. ఓకే ఓకే, ఆఫీస్లో అవును చెప్పిండ్రు అది.
నేనేమన్నా చెప్పండి ఏంటి విషయం అంటే, ఇలా నేను హరి వాస్తు దగ్గర ఓ ప్లాన్ తీసుకుందాం అనుకుంటున్నా, కానీ ఆయన దగ్గర ప్లాన్ తీసుకుంటే నేను చచ్చిపోతానని నాకు భయం వేసింది అంటున్నాడు. అదేంటి సార్ అలా అంటున్నారు అన్నాడు. అంటే కామన్గా నా విషయం తెలియదు కదా, అలా అంటున్నారు ఏంటంటే, లేదండి మా ఊర్లో ఆయన ఒకటి ప్లాన్ ఇచ్చారు, ఐదుగురు చచ్చిపోయారు, ఆ ఇంట్లో ఎవడో లేడు. అప్పుడు నాకు భయం వేస్తుంది ప్లాన్ తీసుకోవాలనుకుంటే, మీరేమో ఆయనతో కూర్చొని ఇంటర్వ్యూ చేస్తున్నారు, బాగానే ఉంది అంతే.
మీకు ఇదే టాపిక్ మాట్లాడిండ్రా?
ఇదే టైం ఇదే మాట్లాడు.
కానీ ఆఫీస్ వ్యక్తికి ఫోన్ చేసి ఆయన ఒకటే చెప్పిండంట, నూట డెబ్బై ఐదు ఇంట్లో నూట ఎనభై ఐదు నూట తొంభై ఐదు ఏదో ఒక కౌంట్ చెప్పిండంట.
ఓకే,
ఇన్ని ఇండ్లల్లో నా ఇల్లు టాప్లో ఉండాలి సార్, నాకు మీరే ప్లాన్ ఇవ్వాలి. నాకు మీ గురించి తిరుపతిలో ఎవరు ఇన్స్పెక్టర్ ఒక ఆయన చెప్పిండంట, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిండంట, మళ్ళీ తిరుమల పైన చైర్మన్ ఉంటారు కదా వాళ్ళు కూడా చెప్పిండంట, హరివాస్తును మేము పిలిపించినామయ్యా చాలా బాగుంది నువ్వు తీసుకో అని చెప్పిండంట.
ఓకే,
సో ఆయన తీసుకోవడానికి ఫోన్ చేసినంట. ఇది ఒకటోది. మళ్ళీ అందులోనే ఆయన ఏం చెప్పిండంటే, మీరు ప్లాన్ ఇస్తే ఇట్లా ఐదు మంది చనిపోయిండ్రు అని చెప్పిండు. మరి అది ఎట్లా జరిగింది?
అది నాకు ఫోన్ చేశాడు. ఇక్కడ విషయం నాకు ఫోన్ చేశాడు అంటే మీ ఆఫీస్ దగ్గర కట్ చేసి ఉంటారో సంథింగ్ జరుగుతుంది తెలియదు కానండి, నాకు ఫోన్ చేశాడు.
మీకు ఫోన్ చేసిందా? సరే చెప్పండి. ఓకే.
సార్ మీ ఇక్కడ హరిగారి వీరేట్లో మీ నెంబర్ ఉంది, మీకు ఆయన రిలేషన్షిప్ ఉంది కాబట్టి నేను చూశాను కాబట్టి మీకు అడుగుతున్నాను. మా ఊర్లో ఇల్లు కట్టారు, ఆయన ఇల్లు ప్లాన్ ఇచ్చారు. ఆ ప్లాన్ తీసుకోవడం వల్ల ఐదుగురు చచ్చిపోయారు. ఆ ఇంట్లో ఎవరు దిక్కులేదు. ఇప్పుడు ఐదుగురు చచ్చిపోయిన ఇంట్లో ఆయన ప్లాన్ ఇచ్చారంటే నేను ఆయన దగ్గర ప్లాన్ తీసుకుని నేనేం కట్టను, నేను సావడం నాకు ఇష్టం లేదు అన్నాను. సరే నేను అన్నా, సరే సరే ఇప్పుడు దానివల్ల ఇప్పుడు నాకు ఏం చెప్పాలనుకుని ఫోన్ చేశారు నాకు అన్నా. అంటే అలా కాదండి, ఆయన ఫోన్ చేస్తుంటేనేమో అది ప్రూఫ్ తీసుకురా అయ్యి అంటున్నారని చెప్పేసి నేను అదే అడుగుతున్నా. నేను ఇప్పుడు నేను అడిగేది అదే, మీరు ఆయన ప్లాన్ ఇవ్వటం వల్ల ఆడ ఐదుగురు చచ్చిపోయారు మీరు చెప్తున్నారు కదా, మీరు ఏమైనా వాస్తు వ్యక్తే అన్న, అవన్నీ మీకెందుకు అన్నాడు. మీకెందుకన్నా నాకెందుకు ఫోన్ చేశారు, మీకెందుకు నాకెందుకు ఫోన్ చేశారు అయితే అంటే, సరే నేను అడుగుతానండి ఆయన దాకా వద్దులే, ఈ ఐదుగురు చచ్చిపోయారని చెప్పడానికి ఇదే కారణం అంటే ఇంకేం కారణాలు ఉండవు మనిషికి, అంటే జాతకం అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఇదే కారణం అయితే మీరు ప్రూవ్ చేయగలరా అంటే నేను ఎందుకు ప్రూవ్ చేస్తా అన్నాడు. మరి ఎలా చెప్పారు, మీ ఎవరిని చెప్పిస్తున్నారు వెనకాల అన్న అనేవాటికి, నా పేరు మీ పేరేంటి అసలు అన్న, నా పేరు అజయ్ అన్న. అజయ్ అన్నాడు. అంటే చెప్పండి అజయ్ అన్న. అజయ్ అంటున్నావేంటి, నా వయసు నలభై తొమ్మిది ఏళ్ళు, మర్యాద లేదు అన్నాడు. నేను చెప్పండి అని పిలిచా, నీకు అర్థం అవట్లా. అంటే ఈ ఒక్క విషయాన్ని అర్థం చేసుకున్నాడు, నువ్వు వాస్తులోకి ఎలా వెళ్ళిపోతావు, వాస్తు అంటే తమాషా కాదు ఏంటి, రెండు వీడియోలు చేసేసి ఇల్లు కట్టడం అనేది తమాషా కదండి, ఇలాంటి చేసేది ముందు కొంచెం ఆలోచించుకోండి సార్ మీకు అని చెప్పేసి అన్న. అన్న తర్వాత వాడికి అర్థమైపోయింది. అర్థమైపోయింది, మీరు ప్రూఫ్ తీసుకొస్తే నేను ఆయన తీసుకుని మీ ఇంటికి వస్తాను సార్, వచ్చిన తర్వాత ఇదే విషయంలో చచ్చిపోయారని చెప్పంటే ప్రూవ్ చేయాలి ఖచ్చితంగా, లేకపోతే మీ దగ్గర డబ్బులు వసూలు చేస్తాను.
నేను కూడా వస్తా.
అది
ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి, నేను ఇచ్చిన ప్లాన్ వల్లనే చనిపోయిండ్రు అని ప్రూవ్ చేయాలి.
అదే అన్న నేను మీ వరకు అక్కడ నేను అడిగాను,
నేను వస్తాను ఆయన, అదంతా ఫేక్ కాలండి.
మనకెందుకు సార్ ఇప్పుడు నన్ను అడిగాడు, సరే ఫేక్ అని మనం అనుకుంటున్నాం, అడిగాడు కదా, అడిగినప్పుడు సార్ మీరు దానివల్ల ప్రూవ్ చేయగలరా, చేయలేకపోతే ఏం చేస్తారంటే సమాధానం లేదు. అంటే నేను అర్థం ఏంటి?
ఇప్పుడు కుక్కల దొడ్డి అని చెప్పిండంట.
అవును
మరి అసలు అక్కడ ప్లానే నేను ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు, మరి ప్లాన్ అని ఎట్లా చెప్తున్నాను?
అదే కదా, దీనివల్ల చనిపోయాడు ఐదు.
ఆహా, ఇప్పుడు నా ప్లాన్ వల్ల చనిపోయినా నేను ఎట్లా కన్ఫర్మ్ చేస్తారు? కొన్ని అదే స్థాపత్య వేదం నేర్చుకున్న వ్యక్తులను పిలవండి, అదే ఇంటికి పిలవండి, నేను ఇచ్చిన ప్లాన్ యాజ్ it is దింపిండ్రా, దింపి ఉండి అట్లాంటి ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను.
అవును అవును. ఇప్పుడు ఏంటంటే ఇది ఒక వాస్తు తమాషా అయిపోయింది సార్ అందరికి.
మా వాళ్ళు అడిగిందంట ఆల్రెడీ, మా దగ్గర శ్రీకాంత్ ఉంటాడు కదా, ఫోన్ మాట్లాడతాడు కదా, ఆయన అడిగిందంట మీరు ప్లాన్ పంపించండి అంటే నేను ఎందుకు పంపిస్తా, సరే నేను ప్లాన్ పంపిస్తే నాకు లక్ష రూపాయలు ఇస్తావా అని చెప్తున్నాను.
నాటకాలా కదా ఇవి?
అదే
ఇది ఎవడో ఈ గ్యాంబ్లింగ్ దొంగ నా కొడుకులు ఫోన్ చేపిస్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్.
ఏండొచ్చు చెప్పలేమండి. ఎందుకంటే మనం ఎవరిని సరే మనకేంటంటే మనకు వచ్చిన కాల్ని బట్టి ఆధారపడి చేసుకుంటాం. వాళ్ళు చెప్పిస్తున్నారా వీడు చెప్పాడు మనకు సంబంధం లేదు. అయితే ఇంకోటి ఇదే విషయం ఇంకోటి ఉంది. తర్వాత నియర్ బై విజయవాడ ఏరియాలో ఒక ఆయన, ఆ ఏరియాలో మీరు ఒక ప్లాన్ ఇచ్చారంట. ఇచ్చినప్పుడు ఒక ఆయన ఆయనకి ఫోన్ చేశారు. ఆ ఇంట్లో పాపం ఆయన ఏదో కర్మగారి వాళ్ళ పాప కాలం చేసింది, చిన్న పాప పాప కాలం.
ఆహా, పాప చనిపోయిన లెక్క కదా, ఓకే
మీరు ఇందాకన్నారే అది నాకు తెలుసు.
సరే. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ చనిపోయింది, చనిపోయింది వాస్తవం అది.
అవును ఓకే ఫైన్ మంచిది.
వాళ్ళు ఇల్లు కట్టక బిఫోర్, అంటే అసలు ప్లాన్ తీసుకోలేదు, ఏం తీసుకోలేదు, వాళ్ళ పాప క్యాన్సర్ అని తేలింది.
సరే ఈ విషయం నేను చెప్తాను, మీదే కాకర్లా, నాకు వేరే ద్వారా ఆడియో దగ్గర ఉంది. అంటే ఒక ఆయన ఆయన ఫోన్ చేశారు, ఏమండి ఇలా మీరు Hari Vaastu దగ్గర ప్లాన్ తీసుకున్నారు కదా, తీసుకున్నప్పుడు ఈ ప్లాన్ వల్ల మీ పాప చనిపోయింది కరెక్టా కదా అని అడిగారు ఆయన. నాయన నేనే ఇప్పుడు డిప్రెషన్లో ఉన్నాను, ఎవడి ఫోన్ నెంబర్ నాకు తెలియదు, సో ఏంటంటే దానివల్ల కాదు ఏదో అయింది, నా కర్మ బాగోలేదు అని చెప్పి. ఇంతకీ ఆ ఇంట్లోకి ఆయన వెళ్ళలేదు కదా.
ఇల్లు స్టార్ట్ కాక ముందండి ఆ క్యాన్సర్ వచ్చింది, బోన్ క్యాన్సర్ వచ్చింది ఆ పాపకు.
అదే ఇప్పుడు నేను చెప్పే అదే విషయం. సరే ఏదైనా కానివ్వండి సార్, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిన వెంటనే అయితే మనం ఏదో ఇంటి ప్రభావం అనుకుంటాం మనం. వాళ్ళు ఇంట్లోకి వెళ్ళలేదు, వాళ్ళు ఇల్లే కట్టలేదు, సరే అది అయిపోయిందండి. ఆ తర్వాత నెక్స్ట్ విషయం మీకు తెలుసు కదా, మరి ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత బాబు పుట్టాడు కదా, మరి దాని సంగతి ఏంటి?
రైట్. ఇప్పుడు ఒక నిమిషం, ఒక పనికి మాలిన వ్యక్తి కావాలని దుష్ప్రచారం చెయ్యాలని చాలామందికి కూడా Hari Vaastu నుంచి ప్లాన్ తీసుకుంటే ఇట్లా పాప చనిపోయింది అని చెప్పి ఒక ఆడియో రికార్డ్ అంతా ఫార్వర్డ్ చేస్తూ ఉన్నాడు. ఒరిజినల్గా నేను ఓనర్తో మాట్లాడినా, ఏమండి మీరు ఇట్లా చెప్తున్నాడు అంటే, ఎవడైతే ఆ మాట చెప్పిండో వాడిని దమ్ముంటే యూట్యూబ్లో పెట్టమని చెప్పు, వాని మీద డైరెక్ట్ కోర్ట్ కేసు ఫైల్ చేస్తాను నేను, పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేస్తాను వాని మీద.
అవును
నే వాడు దొంగనా కొడుకు మీతో తిరిగి వాడు నాకు ఫోన్ చేసి ఇట్లా జరిగింది కదా నేను యూట్యూబ్లో పెట్టుకుంటా అది ఇది అంటే అవన్నీ నాకు సంబంధం లేదు, దాంతోనే నువ్వు కన్ఫర్మ్ చేస్తావని చెప్పిండంట.
ఇప్పుడు
లేదు నేనెందుకు చెప్తా, నాకేం అవసరం అని చెప్పిండు.
అవును
మరి అట్లాంటోడు అందరికీ దుష్ప్రచారం చేసుకుంటూ పోయిండు. సో ఆమెకు ఆల్రెడీ ముందే క్యాన్సర్ ఉంది, కావాలంటే అది మధ్యలో వ్యక్తి ఎవరైతే కట్టించిందో ఆయనకు తెలుసు, అంతా ఓకే. పాప చనిపోయిన విషయం ఇల్లుకు రాక ముందే, అన్నీ ముందే, తర్వాత ఏం జరగలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఆయనకు అసలు ఆడపిల్లలే ఉన్నారు, ఇప్పుడు మగ సంతానం పుట్టింది. నేను ఇచ్చిన ప్లాన్ వల్ల మగ సంతానం పుట్టింది. మరి దీనికి ఏమంటారు మీరు?
ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన తర్వాత అది జరిగింది, అది జరిగింది ఇంట్లో రాకముందు, ఇది జరిగింది ఇంట్లో వచ్చిన తర్వాత.
అవును, వచ్చిన తర్వాత వన్ ఇయర్లో. అవును, ఎస్,
అప్పుడు ఇంటి ప్రభావం పనిచేస్తుంది కదా,
అంతే. మరి ప్లస్ అయిందా మైనస్ అయిందా?
ప్లస్ అయింది మరి
మరి ఈ దొంగనా కొడుకులు వీళ్ళు కావాలని చేస్తున్నట్ట లేదా మీకు అర్థం కావట్లేదా?
అర్థమవుతుందండి. అదే
అయిపోయింది. మరి ఇంకా దానికి మించి ఇంకేం చెప్పాలి?
అంటే అదేంటంటే సార్ ఒక మాట, మీకు ఒక వంద లీటర్ల పాలు ఉన్నాయనుకో, చిన్న విషం వేస్తే మొత్తం ఇరిగిపోతాయి పాలు ఆ విషయం అనేది ఏంటంటే పడకుండా మీకోసం చెప్తున్నాడు.
బుద్ధి లేని హీనులు అనుకోవాలి, ఇంకా వాళ్ళకంటే మించి ఏం చెప్తారు? మొత్తం ఖరాబ్ వీడే విషయం అది.
అందుకే అంటే ఇప్పుడు నేను మిమ్మల్ని సపోర్ట్ చేయట్లేదు, సపోర్ట్ చేయడం కాదు సార్. అక్కడ ఏంటంటే జరిగిన విషయాన్ని ఏంటంటే ఇలా జరిగిందా, పాజిటివ్ వచ్చిందా అంటే తెలియాలి కదా. ఇప్పుడు నిన్నేమో ఐదుగురు చచ్చిపోయారు అన్నాడు, ప్రూఫ్ తీసుకొస్తావంటే సైలెంట్ లేదు. నేను మళ్ళీ పదిసార్లు ఫోన్ చేశా, ఫోన్ లిఫ్ట్ చేయడు. మరి అంత దమ్ము లేనప్పుడు ఎందుకు మాట్లాడటం?
అవును,
హరిగారు ఇచ్చిన ప్లాన్ వల్ల ఐదుగురు చచ్చిపోయారు అంటే సార్ ఇప్పుడు ప్రతి ఇంట్లో ఏదో జరుగుద్ది. మొన్న ఒక ప్లాన్ జరిగింది సార్, అక్కడ జంగడి ఏరియాలో వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంటి తెలుసా, ముస్లిమ్స్ పైగా, అయితే వాళ్ళ తాతయ్య గారు చనిపోయారంట సార్. తొంభై ఏళ్ళు సావడా?
ఎట్లా చచ్చిపోతాడు?
తొంభై ఏళ్ళు తాతగారు సావరా? ఎనభై ఏళ్ళు మామగారు సావరా? దానికి వాస్తు సంబంధం ఏంటి అంటే వాస్తు అంటే ఒకటే, ఇంక అంతే. ఏదన్నా ఇల్లు కట్టే కానీ డబ్బులు వచ్చేయాలి మనకి. బీరో మార్చేసి డబ్బులు వచ్చేయాలి, పని చేయం మనం, బీరో మార్చేసి డబ్బులు వచ్చేయాలి. ఇంకోసారి మనం ఇంకో ఫోన్ వచ్చింది, సార్ బీరో ఎటు పెట్టాలి, నువ్వు ఎటైనా పెట్టరా బాబు, నువ్వు పని చేస్తున్నావు, ఇటు పని చేయడు. ఇంకొకటి సార్, ఈ వాస్తు ఒకటే కాదు, మీరు మొన్న అక్కడికి వెళ్ళారు, I mean Kolar మనం చూసాం కదా,
మురళి
యాక్చువల్గా వాస్తు thirty forty percent okay sir, మంచిదే. అది వందకు వంద మనిషిని చంపదు కదా. అంటే ఇక్కడ ఏంటంటే ఇంట్లో చెత్త అంతా పెట్టేసుకొని నాకు పాజిటివ్ రావట్లేదంటే ఎలా వస్తుంది పాజిటివ్ ఎనర్జీ?
ఇప్పుడు ఆయన మొత్తం క్లీన్ చేసింది కదా మురళి, మొత్తం పాజిటివ్ వచ్చింది, అయిపోయింది.
ఆ రోజు నాకు కూడా ఫోన్ చేస్తారు, ఇప్పుడు కూడా ఫోన్ చేస్తారు ఆయన, సార్ ముందు వాస్తు సిద్ధాంతం మార్చడం కదా, ముందు ఆ దరిద్రం తీయండి సార్ మీకు అంటే మొత్తం చేసిన తర్వాత ప్రశాంతంగా ఉంది. స్నానం చేయకుండా కొత్త బట్టలు వేసుకుంటే ఎలా సార్, అంత వాసమే పడిపోతే ఎలాగా? ఇంకోటి మొన్న లాస్ట్ టైము మీ కామెంట్స్ కూడా వచ్చినాయి, ఎలా అంటే దానికి నాకు కూడా ఫోన్ వచ్చింది, వేరే ఆయన ఫోన్ చేసి, విజయవాడ వరద వచ్చింది, వాస్తు ఉన్నవాడు పోయాడు, వాస్తు చెప్పినోడు పోయాడు, తర్వాత వాస్తు ప్రకారం లేనుడు పోయాడు, ఏం వాస్తు ఉంది ఇక్కడ అన్నాడు. అంటే నువ్వు నమ్మకపోతే మానే, నమ్మినోడిని చెడగొట్టదు. అంటే సార్ అది వాస్తు నమ్మకం కాదు, ప్రాక్టికల్ సార్ అది. నేను జీవితంలో చాలా బాధలు పడ్డాను. మా ఊరు వచ్చి శ్రీధర్ గారు ఇల్లు అంటే అందరూ చెప్తారు ఎన్ని లక్షలు ఆసిపోయారు, ఎంతవరకు పైకి వచ్చారు, వాస్తు ప్రకారం ఉన్నప్పుడు ఎలా ఉంది, లేనప్పుడు ఎలా ఉంది అనేసి.
ఎస్ ఎస్
నా ఫ్యామిలీ తీసుకొచ్చాడు. నేను యాక్చువల్గా కేరళ, తమిళనాడు, కర్ణాటక, ముంబైలో నేర్చుకోవడానికి ఏంటంటే సరదా నేర్చుకోలేదు సార్. ఇవన్నీ చూస్తుంటే నాకు ఇది పిల్లలాటలా ఉంటుంది అంతే, డెప్త్ సబ్జెక్ట్ వేరే ఉంటుంది. అది మనం ఇచ్చేటప్పుడు ఏమవుతుందంటే ఊరికి అరుచుకోవడం, తిట్టుకోవడం ఇలా అయిపోతుంది. వాస్తు అంటే తమాషా అయిపోయింది సార్, ఆటలాట అయిపోయింది. ఈరోజు విశ్వకర్మ జయంతి సార్. విశ్వకర్మ, పరాశరుడు, మయాన్ మహర్షి వీళ్ళందరూ కొట్టుకోలేదు సార్. వాళ్ళు వాళ్ళు ఒక ఇచ్చారు. అదే మనం ఈరోజు
ఎవరికి వాళ్ళు రీసెర్చ్ చేసి ఇంకా ఇన్ఫర్మేషన్ బయటికి తీసి పది మందికి అందించిన వాళ్ళు, ఈ పనికి మాలోళ్ళు లాగా వీడియోలు ఒకరి మీద ఒకరు చేసేటోళ్ళు కాదు.
అంతే కదా. మొన్న మీరు ఇచ్చిన ప్లాన్కి నేను హైదరాబాద్లో గ్రిడ్ వేస్తే వాళ్ళు చాలా సంతోషపడ్డారు. సార్ సార్ ప్లాన్ ఇచ్చారు, మీరు గ్రిడ్ వేయటం శంకుస్థాపన చేయడంలో మంచిది అంట కదా అని చెప్పేసి. ఎక్కడ తెలుస్తుంది తెలియదు మనకి. తెలుసుకున్నాం సార్ అంటే అరే మీరు ఎలా ఉంటుందా ప్లాన్ అని చెప్పి సంతోషపడ్డారు. ఎలా ఉంటుంది సార్ అది? అలా మీరు హరిగారు ఇచ్చిన ప్లాన్ నేను ఎందుకు చేస్తాను, మీరు నా దగ్గర ప్లాన్ తీసుకోలేదంటే అరే బాగానే ఉంది ఇదంతా విషయం. అలా కాదు కదా సార్ అది. ఇలా ఏంటంటే ఒక వాస్తు ఒకటే కాదు, మళ్ళీ ఇంకోటి మొన్న అప్పుడు ఆయన క్వశ్చన్ వేసాను సార్, మొన్న అడిగాడు అందరు కొట్టుకుపోయారని చెప్పేసి. ఇంకో ఆయన ఏంటంటే అలా అడిగితే చెప్పాను, ఏమండి మీరు చెప్పింది బాగానే ఉంది, రాముడి ఇల్లు కూడా వాస్తుకే ఉంటుంది, రావణాసురుడి ఇల్లు వాస్తుకే ఉంటుంది, ఇద్దరు వాస్తు పండితులే, ఇద్దరు ఇల్లు వాస్తుకే ఉంది, మన అద్దె కొట్టుకున్నారు? అక్కడ వాస్తు కారణం కాదు, అహం.
తర్వాత మన ఫ్లైట్లో రెండు వందల యాభై మంది ప్రయాణం చేశారు, ఒక్కడే బతికాడు.
ఒక్కడే బతికాడు,
అంటే ఆడ ఇల్లు ఒక్కటే వాస్తుకుందా, మిగతా వాళ్ళు వాస్తుకు లేవా? అక్కడ ఏంటి అకాల మృత్యు ఉన్న వాళ్ళందరూ ఒక పక్కన చేరారు. ఏమంటే ఇలాగా ప్రతిదాన్ని వాస్తు లింక్ పెట్టేసి దీని దానికి దాని దీనికి లింక్ పెట్టేసి మీరు పాడు చేసుకోవద్దండి ఎప్పుడు కూడా.
అది రాంగ్. అది అవును,
ఇంకోటి సార్, సబ్జెక్ట్ కూడా డెప్త్కి వెళ్ళకూడదు. ఇప్పుడు నేను ఉన్నాను సార్ యాజ్ ఏ మ్యూజిక్ టీచర్గా, ఒక పాట నాకు వినిపిస్తే నాకున్న మైనస్ ఏంటంటే నేను దాంట్లో స్వరాలు వింటాను తప్ప పాటను నేను పూర్తి ఎంజాయ్ చేయలేను. మీరు ఇప్పుడు మీరు ఉంటారు పాట పెట్టగానే మీరు డ్యాన్స్ చేసి చదువు, ఎందుకంటే మీరు కామన్ మ్యాన్. నేను ఒక మ్యూజిక్ టీచర్గా ఏమొద్దంటే దాంట్లో స్వరాలు మాత్రం ఎదిగి కంప్లీట్గా నేను ఎంజాయ్మెంట్ పోద్దు నాకు. అలాంటి ఏది డెప్త్కి వెళ్ళినా కొంతవరకు పాటించడం ఉత్తమం. ఇప్పుడు అన్ని వీడియోలు చూసి మీ వీడియో నా వీడియో అందరి వీడియోలు చూసేసి వాస్తు అంటే పిచ్చ పిచ్చ అయిపోయింది సార్. అలా ఒక తమాషా గేమ్లా అయిపోయింది అనమాట.
yes, hundred percent
దానికి చాలా డెప్త్ సబ్జెక్ట్ ఉంటుంది సార్. అది ఎవరైనా ఫోన్ చేసిన గంటల గంటలు మాట్లాడాలని మాట్లాడతాం మనం. అది అంటే నేను ఎవరు సపోర్ట్ చేయటం కాదు. ఇప్పుడు ఈరోజు విశ్వకర్మ జయంతి కాబట్టి మనం ఇలా మాట్లాడాల్సి వస్తుంది. వాళ్ళు ఎంత గొప్ప సార్ వాళ్ళు మనకంటే. అసలు వాళ్ళు ఎప్పుడు దెబ్బలాడుకున్నట్టు చరిత్రలో కనిపించిందా?
hundred percent పది మందికి మంచి చేయడంకే వాళ్ళ టార్గెట్ అన్నమాట.
అదే కదా సార్ అది.
సో ఇలాంటివైతే మీరు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టేసుకోండి. సో నిజంగా ఎవరైనా ఇట్లా ఛాలెంజ్ చేసి చూపిస్తామంటే డైరెక్ట్గా మనం వస్తాం, మేము కూడా వస్తాం, నో ప్రాబ్లం. మీరు కూడా రండి, ఎంతమంది వస్తారో నో ఇష్యూ. మనం ఇచ్చిన కొలతలు పక్కాగా ఉన్నప్పుడు మాతో మాట్లాడడానికి మీకు అర్హత అనేది ఉంటుంది.
అవునండి.
ఇది clear cut word. Okay, stay tuned to our channel. Thank you అండి.